ప్రపంచం ఇప్పుడు ఒక వింత యుద్ధాన్ని చూస్తోంది. ఇది సరిహద్దులో తుపాకులతో చేస్తున్న యుద్ధం కాదు. ఇది నడి సముద్రంలో జరుగుతున్న ఆయిల్ వార్. అమెరికా ఆంక్షలు కళ్ళుగప్పడానికి కొన్ని దేశాలు ఎంతకైనా తెగిస్తున్నాయి. సినిమాలో దొంగలు పోలీసుల నుంచి తప్పించుకోవడానికి మారువేషాలు వేసినట్లు ఇప్పుడు భారీ నౌకలు కూడా సముద్రం మధ్యలోనే తమ రూపం మార్చుకుంటున్నాయి. పేరు మారుస్తున్నాయి, జెండా మారుస్తున్నాయి, చివరకు రంగులు కూడా మార్చేస్తున్నాయి. తాజాగా అట్లాంటిక్ మహాసముద్రంలో జరిగిన ఒక ఘటన ఇప్పుడు అంతర్జాతీయంగా సంచలనం సృష్టిస్తోంది. అమెరికా నేవీని బోల్తా కొట్టించడానికి రష్యా చేసిన ఒక భారీ ప్లాన్ బెడిసికొట్టింది. సినిమా స్టోరీని తలపించే ఈ హైడ్రామా గురించి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. అసలు కథ వెనిజులా తీరంలో మొదలైంది. బెల్లావన్ అనే ఒక భారీ ఆయిల్ ట్యాంకర్ అక్కడ నిలిచి ఉంది. అందులో వేల టన్నుల ముడి చమురు నింపారు. వెనిజులా ఆయిల్ అమ్మకాలపై అమెరికా ఆంక్షలున్నాయి కాబట్టి ఈ నౌక ప్రయాణం చట్ట విరుద్ధం. దీన్ని ఎలాగైనా పట్టుకోవాలని అమెరికా నిఘా వర్గాలు కాచు కూర్చున్నాయి. ఈ విషయం నౌకను నడిపే వాళ్లకు తెలిసింది. వాళ్ళు మామూలు దొంగలు కాదు. వాళ్ళను షాడో ఫ్లీట్ అంటారు. అంటే నీడలా సాగే నౌకలు. వీళ్ళు తమ నౌకలోని GPS tracker system ను ఆఫ్ చేస్తారు. సముద్రంలో ఎవరికి కనిపించకుండా చీకట్లో ప్రయాణిస్తుంటారు. అమెరికా కోస్ట్ గార్డ్ తమను వెంబడిస్తోందని బెల్లావన్ కెప్టెన్ కు సమాచారం వచ్చింది. వెంటనే ఒక క్రేజీ ఐడియా వేశారు. నౌక ప్రయాణంలో ఉండగానే సిబ్బంది చేతుల్లోకి పెయింట్ డబ్బాలు తీసుకున్నారు. నౌక పక్క భాగంలో పెద్ద అక్షరాలతో రాసి ఉన్న బెల్లావన్ అనే పేరును చెరిపేశారు. దాని స్థానంలో మరినెరా అనే కొత్త పేరు రాశారు. అంతటితో ఆగలేదు. అప్పటి వరకు ఆ నౌక మీద ఎగురుతున్న జెండాను పీకేశారు. దాని స్థానంలో రష్యా దేశపు జెండాను ఎగురవేశారు. నౌక డెక్ మీద ఆకాశం నుంచి కనిపించేలా రష్యా జెండా రంగులను పెయింట్ వేశారు. దీనికి వెనుక పెద్ద ప్లాన్ ఉంది. రష్యా ఒక అణ్వస్త్ర దేశం. ఆ దేశ జెండా కనిపిస్తే అమెరికా అధికారులు భయపడతారని, నౌకను ఆపడానికి సాహసించరని వాళ్ళు భావించారు. ఈ నాటకానికి రష్యా ప్రభుత్వం కూడా వత్తాసు పలికింది. ఆ నౌక పేరు మరినెరా అని, అది తమ దేశానికి చెందిందేనని రష్యా అధికారులు రికార్డులు సృష్టించారు. జెండా మార్చిన వెంటనే ఆ నౌకకు రక్షణగా నిలవడానికి రష్యా ప్రయత్నించింది. మా జెండా ఉన్న నౌకను టచ్ చేస్తే ఊరుకోమన్న సంకేతాలు పంపింది. ఒక దొంగ నౌకను కాపాడటానికి రష్యా తన దేశ ప్రతిష్టను పణంగా పెట్టింది. కానీ అమెరికా దగ్గరున్న టెక్నాలజీ వేరు. వాళ్ళు వాడే శాటిలైట్ లో అంతరిక్షం నుంచి నౌకపై ఉన్న చిన్న అక్షరాలను కూడా చదవగలవు. నౌక పేరు మారడం, రంగులు మారడం మొత్తం అమెరికా శాటిలైట్లు రికార్డ్ చేశాయి. కరేబియన్ సముద్రం నుంచి ఐస్లాండ్ వరకు వేల కిలోమీటర్ల దూరం ఉన్న ఈ చేంజ్ సాగింది. చివరి వరకు నార్త్ అట్లాంటిక్ సముద్రంలో అమెరికా తన పంతం నెగ్గించుకుంది. రష్యా జెండా ఉన్నా సరే అమెరికా అధికారులు వెనక్కి తగ్గలేదు. నౌకను చుట్టుముట్టారు. మీరు నౌకను రంగులు మార్చినా లోపలున్నది అక్రమ ఆయిల్ అని తేల్చారు. నౌకను సీజ్ చేసి తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఆంక్షలు ఉల్లంఘిస్తే రష్యా జెండా ఉన్నా వదిలేది లేదని అమెరికా ఈ చర్య ద్వారా ప్రపంచానికి గట్టి మెసేజ్ ఇచ్చింది.